కుంభకర్ణుని పరిచయం చేస్తాడు రాముడికి. పరిచయం చేయటం అంటే ఆ రూపం అలా వెళుతూ ఉంటే వానరులంతా పరిగెత్తటాన్ని చూసినటువంటి సందర్భంలో రాముడు విభీషణుని అడిగినటువంటి సందర్భంలో విభీషణుడు విశ్రవసు కుమారుడు, ఇతడు పేరు కుంభకర్ణుడు, భయంకరమైనటువంటి రూపం కలిగిన వాడయ్యా అని పరిచయం చేస్తాడు. ఇతన్ని ఎవరూ ఓడించలేరు. కుంభకర్ణుడి బలం సహజంగానే అతని పుట్టుకతోనే వచ్చిన బలమయ్యా రామ. వెయ్యి ఏనుగుల బలం కలిగినటువంటి వాడు. ఎవరూ కూడా దేవతలు కానీ, దానవులు కానీ, యక్షులు కానీ, నాగజాతి కానీ, రాక్షస జాతి కానీ, గంధర్వ జాతి కానీ, విద్యాధర జాతి కానీ, పన్నగ జాతి కానీ ఎవ్వరూ కూడా కొన్ని వేల లక్షల కోట్ల మంది కలిసి యుద్ధం చేసినా ఇతన్ని ఓడించలేరయ్యా. వాళ్ళందరినీ తనొక్కడే ఓడించగలడు కుంభకర్ణుడు అని విభీషణుడు రాముడికి చెప్తాడు. మృత్యుదేవత అంటివాడు, మృత్యుదేవత కూడా భయపడుతుంది ఒక్కొక్కసారి. అందరూ మృత్యుదేవతే అనుకుంటారు కుంభకర్ణుడు యుద్ధం చేస్తూ ఉంటే. అలాంటి వాడు కుంభకర్ణుడు. పుట్టుకతోనే రామ ఇంకొక మరొక విషయం చెప్తా, పుట్టుకతోనే బాగా ఆకలితోనే పుట్టాడు. పుట్టటం పుట్టటం విపరీతంగా ఏడుస్తూ ఆకలిగా ఉన్నటువంటి కుంభకర్ణుడు కనపడ్డటువంటి జంతువులన్నింటినీ కూడా భుజిస్తూ ఉన్నాడు. ఏది కనబడితే అదే భుజిస్తున్నాడు. జంతువుల్ని భుజిస్తున్నాడు, మానవుల్ని భుజిస్తున్నారు. అక్కడ ఏది కనబడితే అదే భుజిస్తూ అసలు ఆ ప్రాంతంలోనే ఎవరో తిరగకుండా ఉండేటట్టుగా అయిపోయింది. ఈ కుంభకర్ణుడు భుజించటం వల్ల జంతు జాతి లేకుండా పోయింది, మానవ జాతి లేకుండా పోయింది. అటువంటి సమయంలో అందరూ కూడా వెళ్ళారు, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. ఇంద్రుణ్ణి ప్రార్థన చేశారు. ఏమయ్యా మహాప్రభో ఇంద్ర, మమ్మల్ని కాపాడండి అని ఈ యొక్క ప్రాణులంతా కూడా జంతుజాతి, పక్షి జాతి, మానవ జాతి అందరూ వెళ్ళారు. వెళ్ళి ఇంద్రుణ్ణి ప్రార్థించారు. ఇలా తింటూ పోతే భూమి మీద ఎవ్వరూ నివసించరయ్యా, ఈ కుంభకర్ణుణ్ణి ఎదుర్కొనే మార్గం ఏదైనా ఉంటే చూడండి మహానుభావ అని ప్రార్థన చేస్తారు. ఇంద్రుణ్ణి కుంభకర్ణుడి గురించి చెప్పినటువంటి అన్ని ప్రాణులు వెళ్ళి మరీ ప్రార్థన చేస్తారు. అప్పుడు ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. సకుంభకర్ణం కుపితో మహేంద్రో జఘాన వజ్రేణ సితేన వజ్రి న శక్ర వజ్రాభిహతో మహాత్మా చ చాలకోపాశ్చ భృశం ననాదా. ఈ జీవులందరూ వెళ్ళి కుంభకర్ణుడి గురించి చెప్పి